Jagtial జిల్లా ఇబ్రహీంపట్నం మండలం అమ్మక్కపేటలో గల టాటా స్ట్రైవ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను మహారాష్ట్ర మాజీ గవర్నర్ చెన్నమనేని విద్యాసాగర్రావు సందర్శించారు. టాటా స్ట్రైవ్ మరియు ప్రతిమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో యువతి యువకులకు ఏసీ, సోలార్, బ్యాంకింగ్ రంగాలలో అందిస్తున్న శిక్షణ గురించి అడిగి తెలుసుకుని వారికి దిశానిర్దేశం చేశారు. అనంతరం టాటా స్ట్రైవ్లో శిక్షణ పొంది ఉద్యోగాలు సాధించిన యువకులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా విద్యాసాగర్రావు మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి టాటా స్ట్రైవ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఇలాంటి స్కిల్ సెంటర్లో ప్రతి మండలానికి ఒకటి ఏర్పాటు చేస్తే యువతకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు. యువత అధికంగా ఉన్న భారతదేశ యువత శ్రమ శక్తికి నైపుణ్యాన్ని జోడిస్తే ప్రపంచంలోనే భారతదేశం మొదటి స్థానంలో ఉంటుందని తెలిపారు.
ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను చూడాలనేటువంటి కోరికతో రావడం జరిగింది. వారందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వాళ్ళ స్టాఫ్ కానీ, వాళ్ళ పెద్దలు, వాళ్ళ సంస్థ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు వాళ్ళకి తెలియజేస్తున్నాను. చాలా కష్టపడి ఈ సెంటరు అసలు ఉపయోగపడుతుందా లేదా అనేటువంటి పరిస్థితులలో దీన్ని సరిదిద్దుకొని చాలా సమర్థవంతంగా వాళ్ళు నడుపుతున్నారు. వందలాది మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా వారు చేయడం జరిగింది. ఇప్పుడే పెద్దలు ఏసీ ఆ ట్రైనింగ్ ఇస్తున్నటువంటి వారిని అడిగితే ఎంతమంది అయితే ట్రైనింగ్ అవుతున్నారో వారందరికీ కూడా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా సోలార్కి సంబంధించి వివిధ బ్యాంకింగ్ కానీ వివిధ విభాగాల నుంచి వాళ్ళు ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అయితే ఈనాడు ముఖ్యంగా ఒక 2-3 విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. మన భారతదేశం ప్రపంచంలోనే యంగెస్ట్ కంట్రీ. ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువత యొక్క, మన జనాభా యొక్క సరాసరి వయసు 29 సంవత్సరాలు. 29 సంవత్సరాలంటే మనం చైనా జనాభాలో ఉన్నటువంటి సరాసరి వయసు కన్నా 8 సంవత్సరాలు చిన్న. అదేవిధంగా అమెరికా వాళ్ళకన్నా కూడా 8 సంవత్సరాలు చిన్న. కాబట్టి ప్రపంచంలో భారతదేశంలో ఉన్నటువంటి యువతకు కానివ్వండి, యుక్త వయస్కుల వాళ్ళకు కానివ్వండి, వారికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ భుజస్కంధాల్లో నిక్షిప్తంగా దాగి ఉన్నటువంటి శ్రమశక్తి, దానికి నైపుణ్యాన్ని గిట్ట జోడించినట్టయితే మనం ప్రపంచంలోనే ఒక ఇదివరకే మనం ధనిక దేశంగా ఉన్నాం, మళ్ళీ ధనిక దేశంగా అయ్యేటువంటి అవకాశం ఉంది.
కాబట్టి మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వంలో అన్ని పార్టీలు కానివ్వండి, స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరూ కలిసికట్టుగా ప్రయత్నం చేస్తున్నట్టయితే త్వరితగతిన మనం అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. యువకులందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి ప్రధానంగా సిఎస్ఆర్ అంటారు, మీకు తెలుసు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ.